హాయ్ హలో ఫ్రెండ్స్, నేను కావ్యాస్ కిచెన్. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను చేసేది ఏంటిది అంటే చుట్టూ రండి, గోధుమ పిండి బిస్కెట్స్ చేస్తాను నేను. కారం చేస్తాను, మీరు చూడండి. గోధుమ పిండి, విడి గోధుమ పిండి, ప్యాకెట్ గోధుమ పిండి కాదు, విడి గోధుమ పిండి. ఇగో నువ్వులు, ఇగో జీలకర్ర, ఉప్పు, కారపొడి, ఆయిల్, ఇగో వాటరు. ఇప్పుడు నేను చూపిస్తా, మీరు చూడండి. పిండి ఇక్కడ పెట్టినాం కదా, ఇగో జీలకర్ర, ఇగో ఇట్లా నలవాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు ఓన్లీ జీలకర్ర ఉప్పు అంతే వేసుకోండి, కారపొడి గిట్ట ఏం వేసుకోకండి. నాకంటే ఇద్దరు పెద్ద పిల్లగాళ్ళే కాబట్టి నేను కారపొడి వేసుకుంటున్నా. ఇగో ఇగో నువ్వులు అన్నీ వేసుకుంటాను. ఇంకో ఉప్పు మన రుచికి తగినంత, మీ ఇష్టం. ఇంకా ఇగో ఇంత వేసుకుంటాను నేనైతే, ఇంకా కొద్దిగా అంత, ఇంకా చాలు. ఇంకో కారపొడి కొద్దిగానే వేసుకుంటా, బాగా వేసుకోండి, ఇంకో కొద్దిగానే, ఎందుకంటే టేస్ట్ కోసం అంతే. ఇంకా అంతే, అంతా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఇంకా ఇట్లా కలపాలి. చపాతీ పిండి మనం ఎట్లా కలుపుకుంటాం సేమ్ అట్లనే కలుపుకోవాలి, చపాతీ పిండి టైపే. ఇగో ఆయిల్ మర్చిపోయినా, సారీ ఫ్రెండ్స్. ఇగో ఆయిల్ వేస్తాను పిండిలా. ఇగో ఇది కొద్ది అంతసేపు నానాలి. నానినాక నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవాళ వెదర్ చూడండి ఎంత బాగుందంటే ఫుల్ మబ్బు, ఉరుముడు, సూపర్ అంటే సూపర్ ఉంది ఇవాళ వెదర్ మొత్తం. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా. ఇగో అవన్నీ చెట్లే. ఒకసారి నేను మీకు ఈ ఊరు మొత్తం చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకసారి మేము వస్తామంటారు మా ఊరు చూపిస్తానైతే మీరు కంపల్సరీగా. మీరు ఎందుకు మంచిగా లైక్ కొడతలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్
గంట పడుతుంది.
మీరు ఎందుకు లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు? ఎందుకు అట్లా చేస్తున్నారు? చూస్తున్నారు కదా నేను పంపించేటి ఇంకా కొత్త కొత్త వెరైటీలు కూడా నేను మీకు చూపిస్తాను. ఒక ఫుడ్యే కాకుండా ఇలాంటి వాతావరణం కూడా నేను మీకు చూపిస్తాను. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్స్ మాత్రం కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది. ఇగో చినుకులు పడుతున్నాయి చూస్తున్నారా? ఇంకో సౌండ్, నేను సైలెంట్గా ఉంటా, మీరు వినండి. ఎంత బాగుందో కదా సౌండ్ చూడండి. ఇగో ఇదంతా మా ఇల్లు. ఒకసారి నేను మీకు మా ఇల్లు కూడా చూపిస్తా. అగ్గో పోయేది నా పెద్ద కొడుకు. అగో వాడే ఇవన్నీ ఎడిట్ చేసి అన్నీ చేసి పెట్టేది. వాంది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది, మీరు అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు డాడీ నీ యూట్యూబ్ ఛానల్ పేరు.
నా కింద లింకులో పెడతా, చూసుకోండి.
మా అశ్రిత్ అట కింద లింక్లో పెడతాడట, మీరు చూసుకొని వానికి కూడా సపోర్ట్ చేయండి. ఇగ్గో వర్షం పడుతుంది, మీరు చూడండి.
నాకేం పేరు? నా ఛానల్ పేరు క్రేజీ గేమింగ్స్ 2011.
అదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇది నేను పెంచుకునే చెట్లు నా స్వంతంగా. ఇగో దీనికైతే ఎంత బాగుంటాయో మాందర పూల కలర్లు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇగో ఇట్లా ముద్దలు చేసుకోవాలి. ముద్దలు చేసుకొని ఇగో ఇలా పిండిలో డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకొని ఇగో కింద కూడా కొద్దిగా అంత పిండి వేసుకోవాలి. ఇంకో ఇట్లా చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా పల్సగా చేసుకోవాలి బిస్కెట్స్కి, చాలా అంటే చాలా పల్సగా. ఎందుకంటే బిస్కెట్లు రావు మరి మందం చేస్తే మెత్త మెత్తగా ఉంటాయి. ఏంది నువ్వు గట్ల చెప్పినావు గిట్ల వచ్చినాయి అని మీరు అనుకోవచ్చు. నేను ఇప్పుడు గలగల అనే వరకు గోలిచ్చి నేను మీకు చూపిస్తా, మీరు చూడండి. ఇగో గింత పల్సగా రావాలి. పేపర్ ఎట్లుంటుంది, పేపర్ లెక్క రావాలి. ఇగో నువ్వులు జీలకర్ర అన్నీ అవుపడతానే మీకు. ఇగో నువ్వులు జీలకర్ర ఇవన్నీ చిన్నపిల్లలకు చేయండి, ఎంత టేస్టీగా తింటారు అంటే అంత టేస్టీగా తింటారు. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నేను చేసే మరిన్ని కొత్త కొత్తవి మీకు వచ్చేస్తాయి, మీరు చూసుకోవచ్చు, మీరు మీ పిల్లగాళ్ళకు మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నా, మీరు మాత్రం మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసేటి కొత్త కొత్త అన్నీ మీకు వస్తాయి కంపల్సరీగా. ఇగో ఇప్పుడు నేను మీకు పైకి తీసి చూపిస్తాను చూడండి. ఇగో ఇగో ఎంత పల్సగా వచ్చిందో చూసిందా. ఇగో నా ఏళ్ళే అవుపడతానే. ఇగో ఇంత పల్సగా రావాలి. ఇగో దీన్ని ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, నేను చూపిస్తా, మీరు చూడండి. పట్టుకో. ఇగో మన ఇష్టం వచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇగో ఇగో మన ఇష్టం వచ్చిన షేప్లో మనం ఇగో ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఇంకో ఇట్లా ఇది బాగా పల్సగా ఉన్నది కాబట్టి ఇట్లా వస్తాయి. మీరు నేను ప్లేట్లు వేస్తా, మీరు చూడండి ఎట్లా అవుతాయో నేను చూపిస్తా. ఇంకా ఇట్లా కట్ చేసుకున్నారు కదా, ఇట్లా కట్ చేసుకున్నాక ఇగో ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్కు కొద్దిగా అంత ఇగో ఇగో ఇట్లా పిండేయండి, ఎందుకంటే కింద అతుక్కోకుంటుంటాయి, బాగా పలసగా అయినాయి కదా. ఇగో ఇట్లా పిండేసిల్లు అనుకో మీకు అతుక్కోవు. ఇగో ఇవి ఉన్నాయి కదా, మీ ఇష్టం, మీరు ఇట్లా నన్ను వేసుకోవచ్చు, కానీ నేను ఏం చెప్తానో మీరు చూడండి. ఇగో ఇట్లా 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 చిన్న చిన్న పీసెస్. ఇందులో నువ్వులు బాగా అయ్యేసరికి ఇది ఇరుగుతలేదు, లేకపోతే కత్తితోనే మీకు గోసి చూపెట్టేదాన్ని. ఇంకా ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇవి కోసే వరకు నా కొడుకు ముంగట చెట్లను చూపిస్తాడు, చూడిపోండి మీరు ఎలా ఉంటాయో మాయి.
ఇగోండి మా పప్పి ఏం చేస్తుందో చూడండి, ఈ టేషాలు వేస్తుంది అలా ఆడ నుంచి. చిన్న లే.
తీడేశాలి వేయమాకే. అది నా సైకిల్, ఇది మా అందరి చెట్టు, దానిలోనే మామిడికాయ చెట్టు ఉంది, కింద అన్ని పూల చెట్లు, అది బయట అది చెత్త, అక్కడ ఉన్నది మా షాపు స్ట్రైట్గా, అది మా షాపు. ఇది మా ఓనర్ వాళ్ళ ఇల్లు, అది మా ఓనర్ వాళ్ళ కారు. ఇగోండి మా పొట్టిది ఏం చేస్తుందో చూడండి. చిన్నోడు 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 చిన్నోడు.
ఇగో ఇప్పుడు ఇది ఉన్నది కదా, నేను ఇంకో తీరుగా చూపిస్తా, మీరు చూడండి. ఇగో ఇట్లా ఇట్లా రౌండ్గా ఇది ఉంది కదా, ఇట్లా ఇంకోటి చూపిస్తా. ఇది ఇప్పుడు ఇట్లా గోలించుకుంటా. ఇది గోలించుకున్నాక మన ఇష్టం వచ్చిన షేపులలో మనం చేసుకోవచ్చు. ఇంకా ఇంకోటి ఇది ఉన్నది కదా, ఇగో ఇది ఒక షేప్ కట్ చేసుకోవచ్చు. ఇగో ఇది ఒక షేప్. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా సన్నగా కూడా ఇట్లా, ఇగో మీకు అవపడుతుంది అనుకుంటే, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటి. ఇంక ఇట్లా మలవాలి మంచిగా. ఇగో ఇట్లా కొస్సలకు వచ్చే వరకు ఇగో ఇట్లా మలవాలి. మలితే మంచిగా వస్తాయి. ఇంకా ఇగో ఇట్లా. ఇంకా ఇవేమో ఇంకా కొద్దిగా ఇగో ఇంత ఇంత వేసుకుంటాను, ఇంత ఇంత, ఇంకో ఇంత ఇంత, ఇది చిన్నగానే. ఇప్పుడు రండి చూపిస్తాను. ఇక ఆన్ చేస్తాను, ఆన్ చేసిన మూకుడు పెట్టేసిన. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ మొత్తం మునగాలి, మునిగే వరకు ఆయిల్ చాలు మనకు డీప్ ఫ్రైకి సరిపోయేంత. ఇంకో ఇదేమో అవి గోల్న ఇల్లు వేసుకోనికి దీంతో తీస్తా. ఇవి కొద్ది అంత మసిలినాక నేను చూపిస్తాను మీకు. ఇగో మసిలింది, బయట ఇక ఎత్తానా? అగో అవపడుతుందా? మసిలింది. అగో గట్ల లేస్తాయి, మసులుతాయి నూనె. మీకు చిన్నపిల్లలు ఉన్న కాడ ఇగో ఇట్లా చేసి పిల్లగాళ్ళకు పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా పడతాయి ఇట్లా. కానీ ఒక్కొక్కటి వేసుకోవాలి, మరి చాలా చాలా వేసుకోవద్దు. ఇగో ఇది ఫ్లవర్ లెక్క చేసిన కదా, ఇది కూడా వేసుకుంటానా. అది గోలుతుంది. అవో వర్షం చూడండి ఎట్లా పడుతుందో, ఫుల్ అంటే ఫుల్ పడుతుంది. మీకు ఆడ పడుతుందో పడతలేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొత్త కొత్త వీడియోలు వస్తాయి, కొత్త కొత్త అన్నీ వస్తాయి మీకు. నేను ఏమేమి చేస్తానో మీకు అవన్నీ వస్తాయి. అగో కలుపుదాం, ఎర్రగా అయినాక చూపిస్తా. ఇగో చూసిల్లా, నేను ఒక్క నిమిషం నేను బయటకు వచ్చి చూపిస్తా, మీరు చూడండి. అవేవి నేను బయటకు వస్తా చూపిస్తానండి. ఇగో సౌండ్ చూసిల్లా, గలగల గలగల అంటాను, గట్టిగా అయితే. ఇగో వేస్తానా మళ్ళీ ట్రిప్. ఇగో మీకు వెలుతురు చూపిస్తానా చూడండి. ఇగో సౌండ్, ఇగో సౌండ్. ఇగో ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇగో నేను కొద్దిగా డిష్ తిప్పుతా, మీరు చూస్తారండి. ఫస్ట్ మనం చేసిన నూనె ఉంటుంది కదా, నూనె దిష్టి తీయాలి, ఇంకో పక్కకు పెట్టుకోవాలి ఏ అప్పైనా సరే. ఇగో ఫస్ట్ ఇంగో నేను ఏమని చెప్పినా ఫస్ట్ పెద్దోళ్ళు తిన్నాకనే చిన్నోళ్ళు తినాలి. ఇగో ఫ్లవర్ చూసి ఎట్లా గోలిందో, ఇంగో అవపడుతుందా ఫ్లవరు, గట్టిగా అయింది ఇది కూడా.
అగో విన్నారా? ఇగో చూడండి, ఇగో సౌండ్ వస్తుందా? ఇగో చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్స్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీకు ఎన్నో వస్తాయి ఫ్రెండ్స్. బాయ్.